Hi hello friends, welcome back to our channel. ఎట్లుర్రు ఫ్రెండ్స్ అందరూ? ఈ రోజు వీడియోనైతే తమ్లైన్ అయితే చూసిరు కదా, మీకు అర్థమయ్యే ఉంటుంది. వీడియోనైతే మస్తు ఉంటుంది, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడుర్రి. ఈరోజు స్పెషల్ vlog అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోర్రి, వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకుర్రి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇయ్యాలనైతే పొద్దున లేవంగానే ఇక పొలం కాడికి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. టైం అయితే 8 అవుతుంది అంతే. ఇక ఎందుకనంటే మా సిస్టర్ వాళ్ళైతే వచ్చిర్రు ఇంటికి, వాళ్ళైతే ఇంటికాడనే ఉన్నారు. ఇక మా పెద్ద బాబుని అయితే స్కూల్కి పంపించే డ్యూటీ అయితే ఉంటుంది కదా మార్నింగ్ టైము. ఇక అక్కకైతే వాడిని స్కూల్ అయితే అప్పచెప్పేసి ఇక నేనైతే ఇక్కడికి వచ్చేసిన. మేమైతే కొంచెం పసుపు వేసినాం అన్నట్టు, కొంచెం పసుపులా అక్కడిక్కడ మొక్కజొన్న అంటారు కదా కొంతమంది, మేమైతే మక్క కంకులు అంటాము. సో మక్కనైతే వేసినాము, గారెలు మక్క గారెలు చేసుకుందామని చెప్పి కంకులు ఇరుసుకపోవడానికి అయితే వచ్చినాము. కానీ ఫ్రెండ్స్ ఏమైందంటే కంకులు అవి పురుగు పట్టినాయి, కొన్ని కొన్ని మంచిగా లేవు. ఇక అందుకే కొంచెం మంచి మంచి అయితే ఇక ఏరుకుంటానైతే తెంపుతున్నా. మా డాడీ నేను ఇద్దరం అయితే వచ్చినాము. ఇక కంకులు ఇరిసినాకనైతే ఇంటికి వెళ్ళి తీసుకెళ్దాం, అక్కడనే బూరు తీయచ్చు అని అంటే లేదు ఇక్కడనే తీసేయని చెప్పిండు. మళ్ళీ మేమేం చేస్తామంటే ఫస్ట్ ఫస్ట్ కంకులు అయితే ఇరుస్తున్నాం కాబట్టి కొంచెము ఇట్లా చేపలు అట్లా ఏమన్నా పరంలాగా పెట్టి కోడిని అయితే కట్ చేస్తాము. కోడి కోసిన తర్వాతనే ఇక కంకులు అయితే తింటాము. ఏదైనా సరే మనము కష్టపడి పంట పండిస్తున్నాం కాబట్టి దానికి తగ్గట్టు ఫలితం అయితే ఉండాలి కదా. ఇక అదొక నమ్మకం అన్నట్టు ఇక ఫస్ట్ నుంచి మా వాళ్ళకు మేమైతే అట్లా చేస్తాం అన్నట్టు. ఇక అందుకోసమే ఇక నేనైతే కంకులు అయితే ఇక్కడనే బూరు తీసేస్తున్నా. ఇంటికి పోయినాక మళ్ళీ దానికోసం టైం ఎందుకు వేస్ట్ చేయడము అని చెప్పేసి ఇక నాన్న అయితే అక్కడ కోడిని కట్ చేస్తుండు. ఇక నేనైతే ఇక బూరు తీసేసి అవన్నీ అయితే కంకులు కొన్ని మంచి మంచి అయితే ఏరుకుంటానైతే వేస్తున్నా. మాకైతే ఎక్కువ జాగలు భూములు అయితే లేవు ఫ్రెండ్స్, ఇదే కొంచెం ప్లేసు. ఆ కొంచెం ప్లేసులనే ఏదో ఇక హ్యాపీనెస్ వెతుక్కోవడం అంతే. మీరైతే ఈ పాటికి మక్కగారెలు చేసుకునే ఉంటారు. మాదైతే ఇప్పుడే కంకుల సీజన్ కాబట్టి మేమైతే ఇప్పుడే చేసుకుంటున్నాము. ఇక బాగానే జమ చేసినాము మంచి మంచి. ఇక లాస్ట్కి అయితే చూసారు కదా, ఇక సంచి అయితే రింపేసిన. అయితే నన్ను ఎక్కువ మంది కామెంట్స్లలో అడిగింది ఏంటంటే మీ సైడ్ ఏం పండిస్తారని. మా సైడ్ అయితే పసుపు, మక్క, పొలాలే ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్. ఇవన్నీ పొలాలే చూసారు కదా, మా సైడ్ అయితే పొలాలే ఎక్కువ ఉంటాయి. ఇంకా కందులు, కూరగాయలు అంతే. ఇంకా పత్తి అదైతే ఏమి మా సైడ్ అయితే ఎక్కువ పండించరు. ఇప్పుడైతే ఇంటికైతే వెళ్తున్నాం. అసలే నాటుకోడి, ఇక దానికి తగ్గట్టు అన్నీ చెయ్యాలి కదా పాత పద్ధతిలో పసుపు రాసి ఇంకా దాన్ని కమరిజ్ చేయను అంటాడు కదా. సో అట్లా అవన్నీ అయితే మా డాడీ అయితే చేస్తున్నాడు. ఇక వచ్చినాక వెంటనే ఇక డ్యూటీ అయితే ఎక్కేసినాం.
ఇక సిస్టర్ వాళ్ళు మేమైతే మక్క అయితే ఒలుస్తున్నాము. కంకులు అయితే ఒలుసుడు అయితే అయిపోయింది. ఇంకా ఫుల్ ఉన్నాయి, అవన్నీ తీసే వరకు అయితే లేట్ అవుతుంది అని చెప్పి కొన్ని అయితే ఇక ఒలిసినాము. చూసిర్రు కదా, రెడీ అయిపోయినాయి. ఇంకా అవన్నీ అయితే ఇక గ్రైండర్ అయితే పట్టేసినాము. గ్రైండర్ పట్టి పిండి అయితే రెడీ చేసినాము. ఇదైతే ఇక అక్క వాళ్ళే చేసిర్రు, ఇక నేనైతే చేయలేదు. ఇక అట్లనే బజ్జీలు అయితే వద్దు అన్నారు కానీ ఇక నేనే కలిపి పెట్టేసిన. ఇంకొక సైడు కర్రీస్ అయితే పెట్టేసినాము. ఇంక ఇప్పుడైతే మా సిస్టర్ అయితే గారెలు అయితే వేస్తుంది, మక్క గారెలు. అంటే మేము సింపుల్గా చేసుకుంటాము, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటారు కదా. మేము చేసే ప్రాసెస్ అయితే గిట్లుంటుంది అన్నట్టు, చిన్నగా ఒక కవర్తోని అట్లా చేసేస్తాం అన్నట్టు చిన్న చిన్నగా. కానీ అంతా ఫ్యామిలీ అందరం ఒక చోటు ఉన్నాం కదా, మంచిగా పెద్ద వీడియోస్ మంచిగా తీసుకుందాం అనుకున్నా ఫ్రెండ్స్. కానీ అనుకోకుండా ఏమైందంటే ఇక ఫ్యామిలీ వేరే వాళ్ళది కొంచెం ఫంక్షన్ ఉండే, అక్కడికి వెళ్ళి ఇక్కడ అంటే కొంచెము ఇంకా వీడియోని అయితే సరిగ్గా తీయలేకపోయినా, వీలైనంత వరకు అయితే తీసిన ఫ్రెండ్స్ అంతే. ఆ వీడియోస్కి, లాంగ్ వీడియోస్కి మంచిగా సపోర్ట్ చేయరి. మీ సపోర్ట్ ఉంటే నేను ఖచ్చితంగా డేర్ చేసి ఎక్కడ బయటకు వెళ్ళినా, ఎందుకంటే నాకు బయటకు వెళ్ళినప్పుడు కొంచెం వీడియోస్ తీయడం అంటే ఎవరేమనుకుంటారని కొంచెం భయము అంతే. దానికి మీ సపోర్ట్ కూడా అక్క చెయ్యు, మేము సపోర్ట్ చేస్తామని మంచిగా వ్యూస్ వచ్చిపోతే నేను ధైర్యం కొద్ది చేయగలను. కానీ వ్యూస్ వత్తలేవు కదా, నేను ధైర్యం చేసుకోలేకపోతున్నా. మీ అందరి సపోర్ట్ అయితే కావాలి, ప్లీజ్ సపోర్ట్ మీ ఫ్రెండ్స్. ఇక మక్క గారెలు అయితే రెడీ అయిపోయినాయి. ఇక అవైతే అక్కలు పిండి ప్రిపేర్ చేసారు కాబట్టి వాళ్ళ డ్యూటీ, ఇదైతే నేనే నా సొంతంగా బజ్జీలు నేనే చేస్తా అన్న కాబట్టి ఇదైతే ఇక మొత్తం నాకే అప్పచెప్పిర్రు. ఇక సరేలే అని చెప్పి ఇక నేనైతే బజ్జీలు అయితే చేస్తున్నా. మా చిన్నోడైతే అస్సలు ఒకటే ఏడుపు, ఆయనకి ఫీవర్ వచ్చింది ఫ్రెండ్స్, అందుకోసమే ఇక వాడైతే ఏడుస్తున్నాడు. ఇక ఇట్లుంటుంది, ఇక మనం ఎంత ఏమో అనుకుంటాం కానీ ఏమో జరిగిపోతుంది. ఇక లాస్ట్ ఫైనల్గా అయితే అన్నీ రెడీ అయిపోయినాయి. ఇక తింటున్నాం. ఫుల్ టైం అయింది, 12 అయింది. ఏమన్నా స్పెషల్స్ వచ్చినాయంటే టైంకే తిండి ఉండదు. ఇక రెడీ అయిపోయినాయి. ఇంకా స్పెషల్స్ అయితే మక్క గారెలు, ఇంకా బజ్జీలు, అలా నాటుకోడి పులుసు, ఇంకా అట్లనే chikencurry, కళ్ళు. ఇంతే ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye.